Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 17వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరికన్నా మాట ఇచ్చినందుకు ఇలా శ్రమపడుతున్నావేమో తెలియదు, కానీ తప్పని పరిస్థితుల్లో మాట తప్పవచ్చు. అందుకు నిదర్శనంగా నీకు మగధరాజైన వీరసింహుడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. వీరసింహుడు యువరాజుగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు అడవికి వేటకు వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు అతను వేటాడి దాహం తీర్చుకోవటానికి ఒక కొలను దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక ఆటవిక స్త్రీ కొలనులో స్నానం చేస్తూ కనిపించింది. ఆమెను చూసి, నువ్వు అడవిలో ఉండడానికి తగిన దానివి కావు, నాతో రా, నన్ను పెళ్లి చేసుకొని నా అంతఃపురంలో అన్ని సుఖాలు అనుభవించు అని వీరసింహుడు అన్నాడు. నాకు పుట్టబోయే కొడుకు నీ తర్వాత రాజయ్యేటట్టయితే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఆమె చెప్పింది. వీరసింహుడు దానికి ఒప్పుకొని ఆమెను తనతో తీసుకువెళ్లి పెళ్లి చేసుకున్నాడు. ఆమెతో కొంతకాలం పూర్తిగా కలిసిపోయాడు. తర్వాత ఒకరోజు అతనికి మళ్లీ వేట మీద ధ్యాస కలిగింది. అతను వేటాడి ఈసారి కూడా దాహం తీర్చుకోవడానికి అదే చెరువుకు వెళ్ళాడు. అక్కడ మళ్ళీ అతనికి మరొక ఆటవిక స్త్రీ స్నానం చేస్తూ కనిపించింది. ఈమె మరింత అందంగా ఉంది. వీరసింహుడు ఆమెను చూసి ఆమెను కూడా పెళ్లి చేసుకోమని కోరాడు. ఈమె కూడా మొదటి స్త్రీ అడిగినట్టే తనకు పుట్టబోయే కొడుకు వీరసింహుడి తర్వాత రాజు కావాలని కోరింది. అలాగే చేస్తానని ఆమెకు కూడా మాట ఇచ్చి ఆమెను తన వెంట తెచ్చుకుని పెళ్లి చేసుకుని తన రెండో భార్య చేసుకున్నాడు. మరికొంతకాలం గడిచింది. వీరసింహుడు మళ్లీ వేటకు వెళ్లి తిరిగి వస్తూ అదే చెరువులో స్నానం చేస్తున్న మూడో ఆటవిక స్త్రీని చూశాడు. ఈమె ముందు చూసిన ఇద్దరికన్నా కూడా అందంగా ఉంది. అతను మనసు పట్టలేక ఆమెను కూడా పెళ్లి చేసుకోమని అడిగాడు. ఈమె కూడా తనకు పుట్టబోయే కొడుకు అతని తర్వాత రాజయ్యే షరతు మీదనే అతనికి మూడో భార్య కావటానికి ఒప్పుకుంది. వీరసింహుడు ఆమెను కూడా పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వీరసింహుడు వేటకు వెళ్లి తిరిగి వస్తూ ఆ చెరువు గట్టు మీద విచారంగా కూర్చుని ఉన్న మరొక ఆటవిక స్త్రీని చూశాడు. అయితే ఈసారి అతను ఆమెను చూసి పెళ్లి చేసుకోమని కాకుండా నువ్వు ఎవరు అని అడిగాడు. మా అక్కలు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు నాతో చెప్పకుండా ఎటో వెళ్ళిపోయి నన్నిక్కడ ఒంటరిగా వదిలేశారు అన్నది. తన భార్యలే ఈమెకు అక్కలై ఉండాలని ఊహించి వీరసింహుడు తన భార్యలకు చెల్లెలైన ఆమెను తన నాలుగో భార్యగా చేసుకున్నాడు. ఇది జరిగిన తర్వాత వీరసింహుడికి రాజ్యాభిషేకం జరిగింది. అతని నలుగురు భార్యలు నలుగురు కొడుకులను కన్నారు. నలుగురు కొడుకులు అక్క చెల్లెళ్ళు బిడ్డలైనా నాలుగోవాడు ప్రతిదానిలోనూ తన అన్నల కన్నా భిన్నంగా ఉండేవాడు. వాడు రాజును కూడా ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. వాడు తరచూ అడవికి వెళ్ళి అక్కడ తన జాతి వాళ్లతో కాలం గడిపేవాడు. పెద్దవాళ్ళు ముగ్గురు ఎప్పుడూ తండ్రి చుట్టూ తిరుగుతూ ఆయనకు అన్ని సేవలు చేసేవారు. వారిలో ఎవరో ఒకరు కాబోయే రాజు అనే ఉద్దేశంతో మంత్రి కూడా అవకాశం దొరికినప్పుడల్లా అలా చెయ్యమని, ఇలా చెయ్యమని చెప్పేవాడు. నాలుగోవాడు మాత్రం రాజు చెప్పిన పని కూడా తాను చేయకుండా మరొకరితో చేయించేవాడు. ఇంతలో నాలుగోవాణ్ణి అడవిలోని ఆటవికులు తమ నాయకుడిగా ఎన్నుకొని వాణ్ణి తమ అడవికి రాజుని చేశారని తెలిసింది. రాజుకు వయస్సు మీద పడుతుంది. యువరాజును నిర్ణయించి కొంత రాజ్యభారం అతనికి అప్పగించవలసిన సమయం వచ్చిందని మంత్రి వీరసింహుణ్ణి హెచ్చరించాడు. వీరసింహుడు అడవికి వెళ్లి తన నాలుగో కొడుకును తెచ్చి వాణ్ణి యువరాజుగా అభిషేకించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీరసింహుడు తన ముగ్గురు భార్యలకు ఇచ్చిన మాట ఎందుకు తప్పాడు? మాట తప్పినవాడు తనపై ప్రేమ, నమ్మకం ఉన్న ముగ్గురు పెద్ద కొడుకుల్లో ఒకడికి రాజయ్యే అవకాశం ఇవ్వకుండా తనను ఏమాత్రం పట్టించుకోని నాలుగో వాడిని తెచ్చి రాజుగా ఎందుకు చేశాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన నాలుగో కొడుకుని రాజును చేసి వీరసింహుడు కొత్తగా మాట తప్పలేదు. ముగ్గురు భార్యలకు ఒకే మాట ఇచ్చినప్పుడే ఆ మాటకు విలువ లేకుండా పోయింది. ఆ మాటలు మోహంలో ఇచ్చినవి. అంతేకాదు, చదువురాని ఆటవిక స్త్రీలకు ఇచ్చినవి. అదే రాజకుమార్తెలకు అయితే వీరసింహుడు ఆలోచించకుండా మాటలు ఇచ్చేవాడు కాదు. పెద్ద భార్యల కొడుకులు రాజయ్యేందుకు పనికిరారు. వాళ్ళు బానిసల్లాగా రాజు, మంత్రి చెప్పిన పనులు ఆలోచించకుండా చేసేవారు. నాలుగోవాడు రాజసం కలవాడు. తండ్రి పని చెప్పినా అది చేయడానికి ఎవరైతే సరైన వాళ్ళో వాళ్ళకి ఆ పని అప్పగించేవాడు. వాడు సొంత ఆలోచనలు కలవాడు. వాడిలో రాజయ్యే లక్షణాలు చూసే ఆటవికులు వాణ్ణి రాజును చేశారు. అందుకే వీరసింహుడికి వాడిని రాజుని చేయక తప్పలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned.